హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రులలో మూడవ రోజు భాగంగా నేను ఏ టెంపుల్స్కి వెళ్ళాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందుగా వచ్చేసి శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానం, గంటలమ్మ చెట్టు వీధి, చౌత్రా సెంటర్లో ఉన్న ఈ టెంపుల్కి అయితే వెళ్ళానన్నమాట. ఇక్కడ కూడా అమ్మవారి అలంకారం కానీ చుట్టూతా డెకరేషన్ కానీ మంచుకొండల్లో ఉన్నట్టుగా అయితే సెట్ చేశారు ఈ సంవత్సరం. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారు వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారు ఎంతో చక్కగా కనిపిస్తున్నారు, చూసేయండి. అలాగే విఘ్నేశ్వరుడు కూడా అంతే చక్కగా అయితే కనిపిస్తున్నారు. ముందుగా ఇక్కడ స్వామివారిని అలాగే అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాతే పక్కనే ఉన్న అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారి అలంకారం మూడవ రోజు చంద్రఘంట అమ్మవారి అలంకారంలో అయితే అమ్మవారిని అలంకరించారు. ఒక్కసారి అమ్మవారిని కూడా చూసేద్దాం. చూసారు కదండి, ఎంతో చక్కగా అమ్మవారి అలంకారం అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో టెంపుల్కి అయితే వెళ్తున్నాను. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం అనమాట. ఇది వచ్చేసి గంటలమ్మ చెట్టు వీధిలో అయితే ఉంటుంది. ఈ టెంపుల్లో అమ్మవారి దర్శనం ఏంటి ఇవాళ అనేది కూడా చూసేద్దాం. సో మొత్తానికి ఇక్కడ సెట్టింగ్ అయితే హిమాలయాలను అయితే తలపిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్తున్నాం, ఒకసారి చూసేయండి. ఎంతో చక్కగా మనం ఎక్కడో హిమాలయాలకి వెళ్ళినట్టే అనిపించింది. చాలా చక్కగా అయితే సెట్ చేశారు ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ వచ్చేసి వనంలో అయితే అమ్మవారు ఎలా ఉంటుంది అంటే ఒక అడవిలో ఎలా ఉంటుందో అలా తయారు చేశారు టెంపుల్ మొత్తాన్ని. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హిమాలయాల్లో మనం మంచు కొండల్లో గనక మనం వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎలా ఉంటుందో అంతే చక్కగా ఇక్కడ అమ్మవారిని కూడా రెడీ చేశారనమాట. అంటే టెంపుల్ మొత్తం ఆ విధంగా సెట్ చేశారు. అష్టాదశ శక్తి పీఠాల్లో అయితే అమ్మవార్లు ఉంటారు కదండి, అదే విధంగా ప్రతి ఒక్క అమ్మవారిని అయితే ఇక్కడ సెట్ చేశారు. సో మొత్తానికి ఇలా అమ్మవారి అలంకారాలు అలాగే ఇక్కడ సెట్ చేసిన ఈ సెట్టింగ్ మొత్తం చూసుకుంటూ అయితే లోపలికి అయితే వెళ్తున్నా అనమాట. సో మొత్తానికి ఇక్కడ క్రౌడ్ అయితే బాగానే ఉంది, కానీ చాలా చక్కగా మెయింటైన్ అయితే చేస్తున్నారు. క్యూ లైన్ కూడా చక్కగా వన్ బై వన్ అందరినీ సింగిల్ లైన్లో అయితే పంపిస్తున్నారు. సో మూడవ రోజు అమ్మవారి అలంకారం వచ్చేసి గాయత్రీదేవిగా అయితే అమ్మవారిని అలంకరించారనమాట. ఒకసారి అయితే అమ్మవారు గాయత్రీదేవిగా ఎలా ఉన్నారో చూసేయండి. అంతేకాకుండా ఎంత హిమాలయాల్లో మనకి అమ్మవారు ఎంత చక్కగా ప్రశాంతంగా అయితే కనిపిస్తారో అంతే చక్కటి అలంకారంలో ఇక్కడ మనకి అమ్మవారి దర్శనం అయితే ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారి అలంకారం వచ్చేసి గాయత్రీదేవిగా అయితే అలంకరించారు. సో ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఉన్నారని చెప్పేసి ఒక సెల్ఫీ అయితే దిగేసాము. సో మొత్తానికి అందరం కలిసి ఒక సెల్ఫీ దిగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకొక టెంపుల్కి వెళ్ళేలోపు ఇంక ఇంకొక ఫ్రెండ్ కనిపించింది. ఆ ఫ్రెండ్తో కూడా కొంచెం మాట్లాడేసి తర్వాత టెంపుల్లోంచి బయటకైతే వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఇంకో టెంపుల్కి వెళ్ళాను. అలాగే బతుకమ్మ దగ్గరికి కూడా వెళ్ళానండి. ఆ బతుకమ్మ దగ్గర వీడియో నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి వెళ్తున్నాను కదా, అది ఏ టెంపులో మీరే చూసేయండి. కోట్ల అంకమ్మ తల్లి దేవస్థానానికి వెళ్దాం అనుకునే లోపే ముందుగా చౌత్రాలు అయితే ఇంకొక ఇక్కడ అమ్మవారిని అయితే పెట్టారు. ఇక్కడ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా దండం పెట్టుకొని మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి ఒక పిక్ అయితే దిగాము. నెక్స్ట్ వచ్చేసి కోట్ల అంకమ్మ తల్లి దేవస్థానానికి అయితే వెళ్ళామండి. ఈ అమ్మవారి టెంపుల్ వచ్చేసి గంజి బజార్లో కోట్ల అంకమ్మ తల్లి దేవస్థానం అంటే ఎవరికైనా తెలుస్తుంది. అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ అమ్మవారి అలంకారం వచ్చేసి అన్నపూర్ణాదేవిగా అయితే అమ్మవారిని అలంకరించారు. బయట అమ్మవారి విగ్రహం అయితే పెట్టారు. ఆ విగ్రహం దగ్గర కూడా దర్శనం చేసుకున్నాము. సో అలాగే మా ఫ్రెండ్ నేను అందరం కలిసి ఒక పిక్స్ అయితే దిగేసాము. సో అమ్మవారి దగ్గర ఎంతో చక్కగా ఈ టెంపుల్స్ని అయితే దర్శనం చేసుకున్నాను అనమాట.
సో ఇంక ఇప్పుడు అయితే ఇక్కడ దర్శనం అయిపోగానే బతుకమ్మ దగ్గరికి అయితే వెళ్ళామండి. బతుకమ్మ దగ్గర కూడా పూజ అంతా అయితే అయిపోయింది. పూజ అంతా కంప్లీట్ అయిపోగానే ప్రతిరోజు ఇలాగా బతుకమ్మ పాటలతో బ అమ్మవారి చుట్టూతా ఇలా కోలాటం వేస్తూ ఉంటారు. సో ఇంకా ఇది కూడా అయిపోగానే హారతి తీసుకొని తీర్థప్రసాదం తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఇవేనండి మూడవ రోజు నేను దర్శించుకున్న ఆలయాలు, అలాగే అమ్మవారి అలంకారాలు ఎలా ఉన్నాయో చూశారు కదా. వీడియో ఎలా ఉంది అనేది మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా. Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye.